Srisailam M L A Y C P అభ్యర్థి shilpa chakrapanireddy చివరి రోజు ఆత్మకూరు పట్టణంలో భారీ జనసందోహం మధ్య ప్రచారం నిర్వహించారు. ఆత్మకూరు వైసీపీ కార్యాలయం నుంచి ప్రారంభించి Goud centre, Raghunatha centre, Nandyal turning, పెద్ద బజార్, పాత బస్టాండ్ మీదుగా ర్యాలీ నిర్వహించారు. భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు చక్రపాణిరెడ్డి ప్రచారానికి కదలి వచ్చారు. ఎన్నికలు రాష్ట్ర ప్రజల తలరాతను మార్చే ఎన్నికలు అన్నారు shilpa chakrapanireddy. నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు సిద్ధాపురం లిఫ్ట్ ఇరిగేషన్ సాధించానని, శ్రీశైలం పట్టణంలో తాగునీటి సమస్య లేకుండా చేశానని అన్నారు చక్రపాణిరెడ్డి. అటవీశాఖ ఆధీనంలో ఉన్న ఐదు వేల ఎకరాల భూమిని దేవస్థానానికి తిరిగి ఇప్పించానని, గ్రామంలో అభివృద్ధి పనులు చేపట్టానని చెప్పారు. ఈసారి గత ఎన్నికల కంటే ఎక్కువ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు శ్రీశైలం వైసీపీ అభ్యర్థి shilpa chakrapanireddy.
మీ తలరాతలు మార్చే ఎలక్షన్ ఇది, మీ పిల్లల భవిష్యత్తును మార్చే ఎలక్షన్ ఇది, అవ్వాతాతల ఎలక్షన్ ఇది, నలభై ఐదు సంవత్సరాల చేయూత తీసుకున్నటువంటి మహిళల ఎలక్షన్ ఇది, విద్యార్థుల ఎలక్షన్ ఇది, వితంతువుల ఎలక్షన్ ఇది, వికలాంగుల ఎలక్షన్ ఇది, రైతు సోదరుల ఎలక్షన్ ఇది, రైతు కూలీల ఎలక్షన్ ఇది. కాబట్టి సోదరులారా, సోదరీమణులారా, ఈ ఎలక్షన్ మనం మన తలరాతలు పొరపాటు చేసుకున్నాం అనుకోండి, ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడతాం. జగనన్న పాలనలో ఏదైతే ప్రజా సంకల్ప యాత్రలో మాటిచ్చాడో ఆ మాట ప్రకారం తొంభై తొమ్మిది శాతం సంక్షేమ పథకాలు అందించినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా భారతదేశంలో ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పక తప్పదు.